నమస్కారం, కథా తరంగం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, బద్ధకం మనిషిని ఎంతకైనా దిగజారుస్తుంది. అదే కష్టం మనిషిని రాజుని చేస్తుంది. ఈరోజు మనం చెప్పుకోబోయే కథలో ఒక సోమరిపోతు తన బద్ధకం వల్ల చివరికి ఒక చిన్న జీవిగా ఎలా మారిపోయాడో తెలుసుకుందాం. మరి ఆలస్యమెందుకు, కథలోకి వెళ్ళిపోదాం. అనగనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో ఒక సోమరిపోతు ఉండేవాడు. వాడెంత బద్ధకస్తుడంటే కనీసం కాలికి అడ్డువచ్చిన గడ్డిపోచను కూడా తీసి పక్కన వేసేవాడు కాదు. కాని తిండి విషయానికొస్తే మాత్రం అసురుడే. ముగ్గురు మనుషులకు సరిపోయే తిండిని ఒక్కడే లాగించేవాడు. అది కూడా ఎవరో ఒకరు తెచ్చి చేతికి అందిస్తేనే తింటాడు. ముప్పొద్దులా తింటూ ఏ పనీ చేయని వాడిని చూసి ఆ ఊరివాళ్లు భరించలేకపోయారు. అందరూ కలిసి వాడిని కాకుల్లా పొడిచి ఊరిలోంచి వెళ్ళగొట్టారు. అదే సమయంలో పక్క ఊళ్ళో పరిస్థితి దీనికి పూర్తిగా విరుద్ధం. అక్కడో కష్టజీవి ఉండేవాడు. వాడు రాత్రింబవళ్లు చెమటోడ్చి పనిచేసేవాడు. కాని విచిత్రమేమిటంటే ఆ ఊళ్ళో ఉన్నవాళ్లంతా దొంగలు, సోమరిపోతులు. వాళ్లకి ఈ కష్టజీవిని చూస్తే నచ్చేది కాదు. వీడు పనిచేస్తూ ఉంటే మనం సోమరిగా ఉన్నట్లు ఎత్తిచూపినట్లుంది అని కుళ్ళుకుని వాళ్ళు ఈ కష్టజీవిని కూడా ఊరిలోంచి తరిమేశారు. విధి ఆడిన వింత నాటకం చూడండి. ఆ బద్ధకం మనిషి, ఈ పని మనిషి ఇద్దరూ ఒకే చెట్టు కింద కలిశారు. ఒకడు బద్ధకంతో నిట్టపోతుంటే మరొకడు అలసటతో వచ్చాడు. ఇద్దరూ తమ కష్టసుఖాలు చెప్పుకున్నారు. అది తెల్లవారుజాము సమయం. అకస్మాత్తుగా పడమటి దిక్కున ఒక దివ్యమైన భవనం మెరుస్తూ కనిపించింది. దాని గోపురాలు బంగారంతో తళతళలాడుతున్నాయి. అంతలోనే సాక్షాత్తు లక్ష్మీదేవి వారికి కనిపించింది. ఆమె రూపం కోటి చంద్రుల కాంతితో వెలిగిపోతోంది. ఆమె వారిని చూసి ఇలా అంది: ఓ బాటసారులారా, అదిగో కనిపిస్తున్న ఆ భవనమే నా ఇల్లు. ఈరోజు సూర్యుడు అస్తమించేలోపు మీలో ఎవరు అక్కడికి చేరుకుంటారో వారు నా అతిథులుగా స్వీకరించబడతారు. వారికి జీవితాంతం సకల భోగభాగ్యాలు లభిస్తాయి అని చెప్పి మాయమైంది. కష్టజీవికి ప్రాణం లేచివచ్చింది. తమ్ముడు, విన్నావా? మనం సాయంత్రంలోపు అక్కడికి చేరితే మన దరిద్రం పోయినట్టే. పద, త్వరగా పోదాం అని తొందరపెట్టాడు. దానికి సోమరిపోతూ ఆవులిస్తూ, అబ్బో, అది చూడ్డానికి దగ్గరగా ఉంది కాని చాలా దూరమన్నయ్యా. అనవసరంగా పరిగెత్తి చావటమెందుకు? పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్లు తాగడం మేలు కదా అని అక్కడే కూర్చుండిపోయాడు.
కష్టజీవి ఒంటరిగా నడవటం మొదలుపెట్టాడు. కాసేపటికి సోమరిపోతుకు ఒక ఆలోచన వచ్చింది. నడవటం కష్టం, ఏదైనా వాహనం దొరికితే బాగుండు అనుకున్నాడు. అంతలో వాడికి ఒక బక్క చిక్కిన గాడిద కనిపించింది. వెంటనే దానిమీదెక్కి సవారీ మొదలుపెట్టాడు. ఆ గాడిద పరుగున సోమరిపోతూ కష్టజీవిని దాటేశాడు. అతన్ని చూసి వెకిలిగా నవ్వి ముందుకు వెళ్ళిపోయాడు.
కాని పాపం, ఆ బక్కగాడిద ఎంత దూరం వెళ్తుంది? నురుగులు కక్కుకుంటూ రోడ్డుమీద పడి ప్రాణాలు వదిలేసింది. గాడిద పోతే పోయింది, దాన్ని దిండులా వాడుకుని కాసేపు నిద్రపోయాడు సోమరి. మెలకువ వచ్చేసరికి సూర్యుడు అస్తమించడానికి సిద్ధంగా ఉన్నాడు. అంతలో వాడికి ఒక తాబేలు కనిపించింది. ఆహా, వాహనం దొరికింది అనుకుని తాబేలెక్కాడు. పొద్దుగూకుతుండగా కష్టజీవి భవనం దగ్గరికి వచ్చాడు. వెనక్కి తిరిగి చూస్తే సోమరిపోతు తాబేలుమీద వస్తున్నాడు. తమ్ముడు, పొద్దుగూకుతోంది, ఆ తాబేలు దిగి పరుగుతీయి, లేకపోతే చేరుకోలేము అని కష్టజీవి అరిచాడు. కాని సోమరిపోతు, అదుగో ఇల్లే కదా, ఇక్కడ్నుంచి దొర్లుకుంటూ వెళ్ళినా చేరిపోతాలే, నువ్వెళ్ళు అని బద్ధకంగా సమాధానమిచ్చాడు.
సూర్యుడు కొండల వెనక్కి వెళ్ళిపోయాడు. సరిగ్గా అదే సమయానికి కష్టజీవి భవనం లోపలికి అడుగుపెట్టాడు. లక్ష్మీదేవి అతనికి స్వాగతం పలికింది. సోమరిపోతు మెల్లగా తాబేలుమీద వాకిలి దగ్గరకు వచ్చేసరికి తలుపులు మూసుకున్నాయి. వాడు ఎంత బాదినా తలుపులు తెరుచుకోలేదు. ఛా, అనవసరంగా శ్రమపడ్డాను. ఈ రాత్రికి ఈ మెట్లమీదే పడుకుందాం అని అక్కడే పడుకున్నాడు. తెల్లవారింది. వాకిలి ఊడ్చేవాళ్లు వచ్చి చూస్తే అక్కడ సోమరిపోతూ లేడు. వాడు పడుకున్న చోట ఒక నత్త ఉంది. తన ఇల్లుని వీపుమీద మోసుకుంటూ అతి నెమ్మదిగా కదులుతున్న ఆ నత్తే మన సోమరిపోతు. చూశారా, సోమరిపోతు చివరికి ఎలా మారాడో? లక్ష్మీదేవి కష్టపడేవారినే వరిస్తుంది కాని బద్ధకస్తుల దరిదాపుల్లోకి కూడా రాదు. అందుకే మనం ఎప్పుడూ సోమరితనాన్ని వదిలి కష్టపడి పనిచేయాలి. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన కథల కోసం మన కథా తరంగం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.